Friends, welcome to our channel maata muchata. Heroine Kalyani గుర్తుందా? ఆమె మాజీ భర్త ప్రముఖ దర్శకుడు నటుడు అయిన సూర్యకిరణ్ అనారోగ్యంతో ఈరోజు మరణించారు. చాలా ఏళ్లుగా ఇండస్ట్రీకి దూరంగా ఉన్న సూర్యకిరణ్ రెండు వేల ఇరవైలో తెలుగు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కంటెస్టెంట్గా పాల్గొని బుల్లితెరపై కనిపించారు. ఇక ఆయన మరణానికి కారణాలేంటో ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. కాగా దర్శకుడుగా సూర్యకిరణ్ ఎన్నో సినిమాలను డైరెక్ట్ చేశారు. కాగా గత కొంతకాలం నుంచి పచ్చకామర్లతో బాధపడుతున్న ఆయన హఠాత్తుగా గుండెపోటు వచ్చిందట. ఈరోజు ఉదయం ఆయన తుదిశ్వాస విడిచినట్లుగా సమాచారం అందింది. సీనియర్ నటి కళ్యాణిని వివాహం చేసుకున్న సూర్యకిరణ్ వ్యక్తిగత కారణాలతో ఆమె నుంచి విడాకులు కూడా తీసుకున్న విషయం తెలిసిందే. అప్పట్లో ఈ విషయంపై బాగా కాంట్రవర్సీలు కూడా నడిచాయి. కాగా సూర్యకిరణ్ kalyani ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. రెండు వేల పదహారులో కొన్ని అనుకోని కారణాలతో వీరు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు సూర్యకిరణ్ హఠాన్ మరణంతో యావత్ సినీ పరిశ్రమ ఒక్కసారిగా మూగబోయింది. కాగా సూర్యకిరణ్ మరణం విషయం తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీస్ సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తూ కమెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా నటుడు సూర్యకిరణ్ ఆత్మ శాంతించాలని కోరుకుంటే కమెంట్లో రెస్ట్ ఇన్ పీస్ అని తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.